నర్సాపూర్ పట్టణ మున్సిపల్ చైర్మన్ దుర్గప్ప అశోక్ గౌడ్ను ఘనంగా సన్మానించిన ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ తెలంగాణ స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీ మహమ్మద్ జహీర్ ఇక్బాల్ మరియు మెదక్ జిల్లా ప్రొటెక్టర్ కుద్రత్ అలీ మరియు జనరల్ సెక్రటరీ ఫసీయుద్దీన్ మరియు సీనియర్ వైస్ ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ అజీజ్ కలిసి సన్మానించడం జరిగింది నిరంతరం ప్రజలలో ఉంటూ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుని వాటి పరిష్కారానికి తన వంతుగా సహాయపడుతూ మున్సిపాలిటీ పరిధిలో క్లీన్ అండ్ గ్రీన్ మరియు స్వచ్ఛ నర్సాపూర్ ను చేస్తూ ప్రజల మన్నలను పొందినటువంటి నర్సాపూర్ పట్టణ మున్సిపల్ చైర్మన్ ను ఈ సందర్భంగా సన్మానించడం జరిగింది నా పేరు మహమ్మద్ జయర్ అక్బాల్ నేను ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ తెలంగాణ స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను ఈ రోజు మేము నర్సాపూర్ పట్టణంలో ఉన్నాము ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి వారు నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి దుర్గప్ప గారి గౌడ్ గారు తీసుకొని ఒక సంవత్సరం అయినది అయినా కానీ దాదాపుగా పది సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధిని కేవలం ఒక ఆరు నెలల సంవత్సర కాలంలోనే ఎన్నో కార్యక్రమాలు చేశారు నర్సాపూర్ ను సచివ గా ఉంచడంలో భాగంగా చాలా క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచడం జరుగుతుంది దానితో పాటు నర్సాపూర్లో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ పాత మార్కెట్ను కూడా గారి ఆధ్వర్యంలోనే దానికి మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది ఇలా చెప్పుకుంటూ పోతే నర్సాపూర్ పట్టణంలో ఎటు చూసినా కానీ క్లీన్ అండ్ గ్రీన్తో పాటు స్వచ్ఛమైనటువంటి భగీరథ మిషన్ భగీరథ నీళ్లు కూడా ప్రతి ఇంటికి చేరుతున్నాయంటే గారి కృషి ఎంతో ఉన్నది ఉదయం నాలుగు గంటల నుంచి మొదలుపెట్టామంటే గారి మళ్ళా రాత్రి ఎనిమిది గంటల వరకు పబ్లిక్లోనే ఉంటూ నిరంతరం శ్రమిస్తున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని మా ఆర్గనైజేషన్ తరఫున ఈ రోజు వారి సేవలను గుర్తించి సన్మానించడం జరిగింది మరి నేషనల్ మరి తెలంగాణ తరఫున గారు మరి మిగతా మరి వారి శుభాకాంక్షలు ఎందుకంటే వారు కూడా మన తెలంగాణలో మరి వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది మరి ఉమెన్ రైట్స్ మానవ హక్కుల సంఘం అనేది ఒక ఎవరైతే మానవులకు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా వారి త్వరగానే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి వరకు వారి నుండి ప్రజలకు ఎప్పుడు వారి వీరి వల్ల ప్రజలకు ఎప్పుడు మంచి తగ్గే విధంగా చేయడం జరుగుతుంది మరి దానికి అనుగుణంగా మేము నర్సాపూర్ పట్టణంలో నర్సాపూర్ పట్టణ పట్టణ ప్రజలు కానీ మాకు అవసరం ఇచ్చిన మా పై పెద్దలు కానీ ఇచ్చిన అవకాశం మరి దాన్ని మేము చాలా కాలంగా మరి పెండింగ్లో ఉన్న సమస్యలను మరి ఎప్పటికప్పుడు మరి మా సిబ్బంది ద్వారా మా కమిషనర్ కానీ సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు నర్సాపూర్ పట్టణము అన్ని విధాల మరి నర్సాపూర్ మెదక్ జిల్లాలోనే ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం ఖచ్చితంగా మా నర్సాపూర్ పుట్టి పెరిగిన ప్రజలకు నా నా వారి రుణం మనం ఎప్పుడు నర్సాపూర్ ప్రజల్లో ఎప్పుడూ ఆనందోత్సవం ఉండాలని నర్సాపూర్లో నీ వాటర్ ప్రాబ్లం కానీ కరెంట్ ప్రాబ్లం కానీ రోడ్ల ప్రాబ్లం కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎప్పటికప్పుడు మరి పర్యవేక్షిస్తూ మరి ప్రజలను మరి ఎప్పుడు మో మోటివేట్ చేసుకుంటూ మరి వారికి సేవలు అందించే అవకాశం ఇచ్చిన నర్సాపూర్ పట్టణ ప్రజలకు మరి వారి పేరు పేరున వారికి శుభాకాంక్షలు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఉమా ఉమానైడ్స్ మరి వారి నన్ను నాకు చేస్తున్న సేవలను గుర్తిస్తూ మరి చాలా కాలంగా నేను సేవలు మరి ముప్పై రెండు సంవత్సరాలుగా రాజధానిలో ఎప్పుడు సేవలు అందిస్తున్నా మరి అవకాశం మున్సిపల్ చైర్మన్గా రావడం మరి గతంలో మా మే మా మిసెస్ కూడా మరి మార్కెట్ కమిటీ చైర్మన్గా రావడం మరి నర్సాపూర్లో మాకు వచ్చిన అవకాశాన్ని మేము ప్రజల కోసం చేయాలనే ఉద్దేశంతో మరి ప్రజలకు చేస్తున్న అభివృద్ధిని మరి చేస్తున్న సేవను గుర్తించి మరి హ్యుమెన్ రైట్స్ మరి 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 గుర్తించి నాకు మరి అవా అవార్డు ఇవ్వడం మరి శుభ సూచికంగా భావిస్తున్నాం